హై ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈ వీడియోలో ఇంద్రమా ఇల్లు సెన్స్ ఇందా లేదా అనేది చూపిస్తాను మొబైల్ నుంచి చేసుకోవాలో మీరు చూసుకోండి ఒకసారి ఫస్ట్ ఆల్ కొన్ని రోజుల్లో వచ్చిన తర్వాత ఇక్కడ ఇంద్రమ్మ ఇల్లు అని చేయాలి ఇలా సర్ చేస్తారు కదా ఇలా సర్చ్ చేసిన తర్వాత ఇంద్రమా ఇల్లు అని చూపిస్తారు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఈ లింక్ క్లిక్ చేస్తే ఈ వెబ్సైట్ లో అవుతారు ఈ లో వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఇక్కడ మూడు అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా మోర్ క్లిక్ చేసి ఇక్కడ అప్లికేషన్ అనే ఉంది కదా అప్లికేషన్ చేయాలి అప్లికేషన్ క్లిక్ చేసి ఇక్కడ మీరు సర్చ్ బై అని ఉంది సర్చ్ బైలో మొబైల్ నెంబర్ సర్చ్ొచ్చు లేకపోతే ఆధార్డ్ నెంబర్ ఆధార్ కార్డ్ నెంబర్ సర్చ్ చేయవచ్చు అప్లికేషన్ ఐడి అప్లికేషన్ ఐడి కూడా చేయొచ్చు అలాగే కార్డ్ నెంబర్ ఉంటే కూడా సర్చ్ొచ్చు ఆ కార్డ్ నెంబర్తో నుంచి సో ఈ వీడియోలో నేను వచ్చేసి మొబైల్ నెంబర్తో సర్చ్ చేయాల సర్చ్ చేసి చూపిస్తాను ఇలా చేయాలో చూపిస్తాను చూసుకోండి మొబైల్ నెంబర్ ఇట్లా ఎంటర్ చేయాలా మొబైల్ నెంబర్ క్లిక్ తర్వాత మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసుకోవాలా ఇలా మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసి గోమెరా గోపెన్ క్లిక్ చేస్తే ఇవ్వడం లిస్ట్ అనేది వస్తుంది ఈ లో మీ అప్లికేషన్ నెంబర్ చూసుకోవచ్చు మీ అప్లికేషన్ నెంబర్ మీ అప్లికేషన్ నేమ్ ఏ పేరు అప్లికేషన్ దారి పేరు ఏంది డిస్ట్రిక్ట్ ఏ నుంచి ఉన్నారు సూర్య పేరు ఇంకా మండలి ఏది మండలి పేరు చూపిస్తుంది అలాగే విలేజ్ పేరు ఏ విలేజ్ నుంచి ఉన్నారు ఇంకా సర్వేర్ పేరు ఏమి అండ్ సర్వేర్ మొబైల్ నెంబర్ అండ్ స్టేటస్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు అప్లికేషన్ స్టేటస్ ఇక్కడ చూసుకునిస్తున్నా సర్వే కంప్లీట్ అని అంటే వీళ్ళకి వీళ్ళు ఉన్నారు సో వీళ్ళకి శాంక్షన్ అయినట్టు అప్లికేషన్ డిస్ట్రిక్ట్ అప్లికేషన్ డిస్ట్రిక్ట్ నెంబర్ అండ్ అప్లికేషన్ నేమ్ మండలి ఏది మొబైల్ నెంబర్ సర్వే నెంబర్ ఇట్లా మీకు లిస్ట్ అనేది వస్తుంది ప్రతి అప్లికేషన్ నెంబర్ ఆర్డర్ వైజ్గా ఉంటుంది లైక్ ఇక్కడ చూసుకోవచ్చు మీరు సర్వేయర్ మొత్తం కనిపిస్తుంది ఇలా మీరు చెక్ చేసుకోవాల్సింది ఒకవేళ ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ మీకు చూపించలేదు మీ అప్లికేషన్ నెంబర్ కొట్టిన మొబైల్ నెంబర్ కొట్టిన డీటెయిల్స్ రావట్లేదు సో మీరు ఏం చేయాలంటే ఇక్కడ క్లిక్ చేయాలి హోమ్ బటన్ పైన క్లిక్ చేసి ఈ వల్ల మూర్ పైన మూడు క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు గేవీస్ అనేది కనిపిస్తుందా గ్రేవ్స్ పైన క్లిక్ చేయాలి గ్రేవీన్స్ పైన క్లిక్ చేసి ఇట్లా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ కొట్టే ఆ సబ్మిట్ కొట్టిన తర్వాత మీకు ఒక ఫార్మ్ అనేది వస్తుంది ఆ ఫామ్లో మీరు మీరు ఇంగ్లీష్ లో ఇంగ్లీష్లో లేకపోతే తెలుగులో మీ రీజన్ అనేది రాసుకోవాలి లైక్ నాకు నేను అప్లై చేసిన నేను అప్లై చేసిన కానీ నా సర్వే అప్లికేషన్ స్టేటస్ అనేది కనిపించట్లేదు అని మీరు ఒక రిపోర్ట్ రాయాలి ఆ రిపోర్ట్ రాసిన తర్వాత సమిట్ చేసిన తర్వాత మీరు మీకు ఒక మెయిల్ అలా వచ్చిన తర్వాత ఆ స్టేటస్ అనేది అప్డేట్ అవుతుంది ఒక అప్డేట్ కానీ ఒక వన్ వీక్ అలా పడుతుంది ఆ వీక్ తర్వాత మిమ్మల్ని వచ్చేసి స్టేటస్ అనేది నేను ఎలా చెప్పాను అలానే చెక్ చేసుకోవచ్చు సో ఇదండి మొబైల్ చూసి ఇలా చూసుకోవాలి మొబైల్ మీకు వీడియో నచ్చింది ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి థ్యాంక్ యూ